T V forty nine news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం జనసేన పార్టీ ఆఫీసులో జనసేన పార్టీ ఇంచార్జి పోలిశెట్టి చంద్రశేఖర్ చేతుల మీదుగా T V forty nine news channel నూతన సంవత్సర క్యాలెండర్‌ను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఉన్నది ఉన్నట్లుగా వార్తలను అందించడంలో T V forty nine news channel ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటుందని, అనతి కాలంలోనే T V forty nine news channel ప్రజలకు చేరువైందని అన్నారు. రానున్న రోజుల్లో మరింత ముందుకు వెళ్లాలని కోరుకుంటూ T V forty nine news channel యాజమాన్యానికి ప్రేక్షకులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫస్ట్ పేజీ తిప్పేయండి రాజా అందరూ.
సెకండ్ పేజ్ తిప్పేయండి. మార్చి, ఏప్రిల్. మీరు.
చెప్పండి చెప్పండి. మన సెకండ్లో మనం ఉన్నాం. సెకండ్ సెకండ్ తర్వాత ఇది ఇచ్చేసి చెప్పండి.
అది కదా ఇది.
అది.